మేడం, కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎలా ఉంది మేడం మీకు?
కూటమి ప్రభుత్వం అంటే అర్థమవుతుంది అందరికీ, ప్రజలకు కూడా. గత ప్రభుత్వంలో మహిళలకి ఎంత భద్రత ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ ఎంత ఇంపార్టెంట్ ఇచ్చారో, ఈ ప్రభుత్వంలో మహిళలకి భద్రత అనేదే లేకుండా జరుగుతుంది. ప్రజలు గమనిస్తున్నారు గత ప్రభుత్వంలో ఎలా ఉందో, ఈ ప్రభుత్వంలో ఎలా ఉందో.
అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, మరి వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు?
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ప్రతి పథకం వచ్చింది. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఏ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేసింది అయితే లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకని అసెంబ్లీలో పెట్టలేదంటారు మేడం పథకాల గురించి?
అది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టాలో అది ప్రజలు నిర్ణయించాలండి. అంటే మేము చెప్పకూడదు కదా, అది ప్రజలు గమనిస్తున్నారు.
అంటే ఈ ఉచిత చదువును కూడా ఎందుకు వదిలేస్తున్నారంటారు?
అదేనండి మేము చెప్తుంది, అది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఒక చిన్న బిడ్డగా కడుపులో బిడ్డ నుంచి పండు ముసలమ్మ దాకా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రభుత్వానికి ప్రభుత్వంలో అన్నీ జరిగినాయి. సార్.